And this is the Tirupati bus stop. Tirupati bus stop నుండి తిరువణ్ణామలైకి బస్సెస్ అయితే ఇక్కడ నుండి ఉంటాయి. ఈ వీడియోలో ఏంటంటే అరుణాచలం కవర్ చేస్తున్నాము. సో నేను ఆల్రెడీ 3 డేస్లో 3 ప్లేసెస్ని ఎలా కవర్ చేసామనేది ఈ వీడియోస్ అన్నీ. సో ఇంతకుముందు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తిరుపతికి వెళ్ళాం. తిరుపతి నుండి అరుణాచలం, అరుణాచలం నుండి పాండిచ్చేరి. సో తిరుపతి వీడియో అయితే ఆల్రెడీ నా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఒకవేళ మీరు ఆ వీడియో చూసుండకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుండి అయితే వెళ్ళి చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో కంటిన్యూ చేయండి, ఎందుకంటే మీకు అర్థమవుతుంది మేము అక్కడ ఎలా స్టే చేస్తాం, తిరుపతిలో ఎలా వెళ్ళాం, అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ అరుణాచలంకి ఎలా వెళ్తున్నాం అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే మేము తిరుపతి నుండి తిరుపతి బస్ స్టాప్లో అయితే ఉన్నాము. ఆ టైం తిరుపతి బస్ స్టాప్ నుండి తిరుపతి బస్ స్టాప్లో 27 బే నెంబర్ అంటే 27 నంబర్ ఉన్న ఆ ప్లేస్కి వెళ్ళండి. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మీకు వేలూరు తిరువణ్ణామలై వేలూరుకి తిరువణ్ణామలైకి వెళ్ళే బస్సెస్ అయితే ఉంటాయి. సో arunachalam temple ఉన్న ప్లేస్ బస్ స్టాప్ పేరు వచ్చేసి thiruvanamalai. సో మీరు thiruvanamalai బస్ అయితే ఎక్కాలి. సో ఎక్కిన తర్వాత మీకు ఒక ప్లేస్లో మీరు బస్ చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. సో మేము ఆల్రెడీ అలానే చేంజ్ అయ్యాం. వేలూరులో మాకు బస్ చేంజ్ అయ్యాం. అక్కడ నుండి మళ్ళీ వేరే బస్ ఎక్కి మీకు వేలూరు వరకే వాళ్ళు టికెట్స్ అయితే తీసుకుంటారు, టికెట్ ప్రైస్ తీసుకుంటారు. దాని తర్వాత అక్కడ నుండి మీ ఏ బస్ ఎక్కాలనేది వాళ్ళే చెప్తారు. అక్కడ నుండి మీకు తిరువణ్ణామలైకి అయితే బస్సెస్ ఉంటాయి. అక్కడ నుండి తిరువణ్ణామలైకి బస్సెస్ ఎక్కి వెళ్ళిపోవాలి. సో ఈజీగా మీకు ఒక 4-5 అవర్స్ అయితే జర్నీ పడుతుంది బస్సులో. సో ట్రైన్స్ కూడా ఉంటాయి, బట్ ట్రైన్ టైమింగ్స్ అంటే మాకు తెలియలేదు. సో అందుకని మేము బస్సెస్లో అయితే వెళ్ళాం. ఈజీగా ఒక 4-5 అవర్స్ అయితే పట్టింది మాకు బస్సులో వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా అయింది అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఆఫ్టర్ 6 అవర్స్ తర్వాత thiruvanamalai బస్ స్టాప్కి అయితే వచ్చాం. సో ఇక్కడ మీరు thiruvanamalai బస్ స్టాప్ పక్కనే మీకు ఒక బోర్డు అయితే ఉంటుంది, ఎక్కడ వెళ్ళాలి, గిరి ప్రదర్శన ఎలా చేయాలి అనేది ఫుల్ డీటెయిలింగ్ ఉంటుంది. సో మీకు ఇక్కడ గిరివల మార్గం అనే బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ నుండి వెళ్తే మీకు arunachalam temple అయితే కనిపిస్తుంది. సో మీకు బస్ స్టాప్ నుండి అరుణాచలం టెంపుల్కి పెద్ద దూరం ఏమి ఉండదు, ఆల్మోస్ట్ ఒక 500-600 మీటర్స్ మాత్రమే ఉంటుంది. చాలా దగ్గరలో ఉంటుంది బస్ స్టాప్ నుండి arunachalam temple.
అక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఒక గోపురం అయితే కనిపిస్తుంది కదా, అదే arunachalam temple. Arunachalam టెంపుల్లో మొత్తం మెయిన్గా 4 పెద్ద గోపురాలు అయితే ఉంటాయి. సో అందులో ఒక గోపురం ఇప్పుడు మనకు కనిపిస్తుంది. మీరు అలా కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందరికి వెళ్తే రైట్ తీసుకుంటే మీకు మెయిన్ రాజగోపురంకి వెళ్ళే దారి అయితే కనిపిస్తుంది. సో అక్కడ నుండి వెళ్తే మీకు రూమ్స్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. సో మేము అక్కడ నుండి వెళ్ళాము, అక్కడ తెలుగు రూమ్స్ చాలా ఉన్నాయి, అక్కడే తీసుకున్నాం. సో అరుణాచలం తమిళనాడులో ఉంది కదా, సో తమిళ్ రాకపోతే ఎలా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది అని అనుకుంటున్నారు కదా. సో మాకు కూడా మా బ్యాచ్లో ఎవరికి తమిళ్ రాదు, ఒక ముక్క కూడా అర్థం కాదు తమిళ్.
ఎందుకు?
సో అందుకనే మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. తమిళనాడులో అరుణాచలం మన ఆంధ్రకి కొంచెం దగ్గరలో ఉంది కాబట్టి, అంతేకాకుండా మన తెలుగు స్టేట్స్ నుండి చాలామంది తెలుగు వాళ్ళు వెళ్తుంటారు కాబట్టి, సో అక్కడ తెలుగు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకు కూడా తెలుగు అర్థమవుతుంది, తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో రూమ్స్ గురించి కూడా ఏం కంగారు పడకండి, ఎందుకంటే రూమ్స్ మీరు అక్కడికి ఎక్కడికి వెళ్ళినా మీకు తెలుగు వాళ్ళు ఖచ్చితంగా టచ్ అవుతారు. సో అక్కడ మీకు తెలుగు బోర్డ్స్ ఉంటాయి, మీకు తెలుగులోనే రూమ్స్ కూడా ఉన్నట్టు మీకు బోర్డ్స్ కూడా ఉంటాయి. సో మీరు కొంచెం ముందరికి, మీరు ఆ గిరి ప్రదక్షిణ ఎక్కడైతే స్టార్ట్ చేస్తారో ఆ ప్లేస్ నుండి కొంచెం ముందరికి వెళ్తే మీకు మొత్తం ఆల్మోస్ట్ మీకు ఆ రోడ్లో ప్రతి రోడ్లో మీకు తెలుగు వాళ్ళ రూమ్స్ అయితే కనిపిస్తాయి. సో మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ తెలుగు వచ్చిన వాళ్ళే ఉంటారు. సో రూమ్స్ గురించి అయితే కంగారు పడకండి. సో మేము వెళ్ళి రూమ్స్ తీసుకున్న వారికి తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యే వారికి మాకు ఆల్మోస్ట్ ఒక 8 ఏమో అయింది. ఎందుకంటే 9, 9:30 లోపు గుడి అయితే క్లోజ్ చేస్తారు. ఎందుకంటే నైట్ గుడి 9, 9:30 లోపు క్లోజ్ చేసేస్తారు. అందుకే మీకు కొంచెం స్పీడ్ స్పీడ్గా తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో మీరు మేబీ ఒకవేళ నైట్ టైం వెళ్ళాలనుకుంటే దర్శనానికి కొంచెం తొందరగా వెళ్ళండి. 9, 9:30 కాగానే క్లోజ్ చేసేస్తారు గుడి. సో అందుకనే మేబీ ఒకవేళ వెళ్ళాలనుకుంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళండి. రూమ్స్ గురించి అయితే కంగారు పడకండి, మీరు ఎక్కడికి వెళ్ళినా రూమ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, తెలుగు వాళ్ళు ఉంటారు. సో చూసి రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి స్టార్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అరుణాచలం దర్శనానికి స్టార్ట్ అయిపోతున్నాం. బ్యాక్ సైడ్ ఉంది. సో స్టార్ట్ అయిపోతున్నాం, మళ్ళీ 9 లోపే ఉంది. అదే మెయిన్ రాజగోపురం, దాని పక్క నుండి మిగతా అన్నీ ఉంటాయి. గిరి ప్రదర్శనానికి చాలా టైం పడుతుంది. సో ఫస్ట్ దర్శనం చేసుకుని దాని తర్వాత మిగతా చూసుకోవచ్చు.
ఇది మెయిన్ రాజగోపురం
గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ ఇది. గుడి ఎట్లా పోవాలా?
గుడి ఆ పక్క నుండి, ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ స్టార్ట్. ఇక్కడ మొక్కుని గిరి ప్రదక్షిణ చుట్టుముట్టు చేస్తూ ఉంటారు. సో ఈ గిరి ప్రదక్షిణ కొంచెం ముందరికి వెళ్ళి పక్క నుండి ఆ మెయిన్ గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ కాడ నుండి కొంచెం లెఫ్ట్లో వస్తే మీకు ఇక్కడ నుండి వస్తుంది నందీశ్వరుడు. సో ఇది అరుణాచలం రాజగోపురాలు, ఇది మెయిన్ గుడి. సో ఇక్కడ నుండి వెళ్ళవచ్చు. థర్డ్ గోపురం ఎగ్జిట్, ఇది థర్డ్ గోపురం. థర్డ్ గోపురం నుండి ఇప్పుడు లోపలికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ నాలుగో గోపురానికి వెళ్ళి దర్శనం చేసుకుని అప్పుడు మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. సో ఫ్రీ దర్శనాలు నైట్ 9:30 10 లోపే ఉంటుంది. దాని తర్వాత క్లోజ్, మళ్ళీ మార్నింగే.
ఇది మెయిన్ గుడి. ఒక్కొక్క గోపురంకి ఒక్కొక్క గుడి ఉంటుంది. This final గోపురం, ఇదే ఎంట్రన్స్ గోపురం. సో నైట్ అయింది కాబట్టి 10 గంటలలోపు క్లోజ్ అయిపోతుంది. మ్యాక్సిమం మార్నింగ్ టైంలో వస్తే, డే టైంలో వస్తే బెటర్. సో మేము దర్శనం అయిపోయిన తర్వాత, అంటే నేను ఎక్కువగా వీడియోలు కూడా ఏం తీయలేదు. సో ఎందుకంటే అక్కడ వీడియోలు ఎక్కువ తీయనివ్వలేదు. సో మిడిల్లో కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసాను అరుణాచలం లోపల. సో ఇక్కడ మేము మా దర్శనం ఆల్మోస్ట్ 9, మేము 8కి అట్లా స్టార్ట్ అవుతాయి, 9:30కి ఏమో అయిపోయింది. ఆల్మోస్ట్ మేము మా దర్శనం అయిపోయి ఇలా బయటకు వచ్చామో లేదో అప్పుడే టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. సో మేము మళ్ళీ రిటర్న్ మా రూమ్కి అయితే వెళ్ళి చెక్అవుట్ చేసి అక్కడ నుండి మేము పాండిచ్చేరికి అయితే స్టార్ట్ అయ్యాము ఆ నైటు. సో మేము ఆల్మోస్ట్ 10కి అనుకుంటా, 10కి మేము thiruvanamalai బస్ స్టాప్ నుండి లాస్ట్ బస్సు, పాండిచ్చేరికి లాస్ట్ బస్సు ఉండేది. సో ఆ బస్సు ఎక్కి 10:30కి బస్సు ఎక్కితే మేము మార్నింగ్ 2 ఏమో అయింది పాండిచ్చేరికి వెళ్ళేలోపు. సో నెక్స్ట్ వీడియోలో పాండిచ్చేరికి ఏ టైంకి వెళ్ళాం, ఎలా ఎంజాయ్ చేసాం, పాండిచ్చేరిలో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో అరుణాచలం ఈ తిరుపతి వీడియోలో, తిరుపతి వీడియో మీరు చూడకపోతే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అరుణాచలంలో నేను వీడియోస్ ఎక్కువ తీయలేదు. సో మీ ఓవరాల్గా మీకు వీడియోస్ మీకు ఎలా అనిపించో తెలియదు. సో నేను ఫుల్ లెంత్గా ఒక వీడియో అయితే తీస్తాను లాస్ట్లో. నెక్స్ట్ పాండిచ్చేరి వీడియో అయిపోయిన తర్వాత ఫైనల్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో మేము ఎలా కవర్ చేస్తాం 3 డేస్లో 3 ప్లేసెస్ని, అసలు ఎలా వెళ్ళాం అనేది ఫుల్ లెంత్ ఒక వీడియో అయితే చేస్తాను. సో అది మాత్రం మిస్ అవ్వకండి. సో అంతకుముందు ఈ వీడియోస్ అస్సలు మిస్ అవ్వకండి. 3 వీడియోలు ఖచ్చితంగా చూడండి. తిరుపతి, అరుణాచలం, పాండిచ్చేరి 3 వీడియోలు ఖచ్చితంగా చూడండి. సో మీకు ఎక్కడో ఒక దగ్గర యూజ్ అయితే అవుతాయి ఈ వీడియోస్. సో డెఫినెట్లీ ఖచ్చితంగా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.